Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు వీడియో ఏంటంటే భోగికి సంబంధించి భోగి ఎలా చేసుకున్నాం మేము అనేటువంటి వీడియో మీకు చూపిస్తాను. సో చూసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ భోగి, హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ కనుమ అండి అడ్వాన్స్గా. ఈవేళ అయితే మాత్రం భోగి శుభాకాంక్షలు మీ అందరికీ. సో ఈవేళ భోగి చూసారా ఎంత పెద్ద భోగి మంటలు వేసారో ఇక్కడ వైజాగ్లో అండి. ఇది వైజాగ్లో కూడా ఒక 40-50 మెంబర్స్ ఉన్నారు. అందరూ వెళ్ళలేదు పండుగలకి, కొంతమంది ఉండబట్టి పండగ కూడా చాలా బాగా జరుపుకున్నారని అర్థమవుతుంది. మేము కూడా ఎవ్రీ ఇయర్ ఇలాగే భోగి మంటలో వైజాగ్లో ఉంటే మాత్రం అదొక టైప్ ఆఫ్ ఎంజాయ్మెంట్, ఊర్లో ఉంటే అదొక ఇది ఇలా ఒక రకంగా ఉంటుంది, అదొక రకంగా ఉంటుంది అనమాట. సో ఫ్లేమ్ చూసారా ఎంత పెద్ద ఫ్లేమో, చాలా పెద్ద మంట. ఈ మదనంకులు అయితే ఎప్పటి నుంచో అలా దాచుంచుతారు భోగి కోసం. ఈ కర్రలన్నీ కూడా చెట్లు కొట్టిన చెట్లన్నీ ఒక 4-5 నెలల ముందు నుంచి అలా దాచుంచేస్తారు. కొబ్బరి మట్టలు ఇవన్నీ కూడా ఈ భోగికి కావాలి అని చెప్పేసి ఎక్కడెక్కడ వేస్ట్ అంతా కూడా తీసుకొచ్చి ఒక దగ్గర పెడుతూ ఉంటారనమాట అంకుల్. ఇంట్లో చెట్లకు సంబంధించిన ఇంట్లో వేస్ట్ ఏదైనా ఉన్నా కానీ అంతా తీసి ఒక పక్కన పెడుతూ ఉంటారు. సో ఇదిగోండి భోగి తెల్లవారుజామున 4:30కి అలా స్టార్ట్ చేశారు. పసుపు కుంకుమ అలాగా కర్పూరం, ముద్ద కర్పూరం పెట్టి వెలిగించేసాము. చాలా బాగా అయిపోయింది భోగి మాత్రం. భోగి పెద్ద మన దీంట్లో పెడతారండి, ఎక్కడంటే షటిల్ కోర్ట్ ఉంది దాంట్లో అనమాట. చాలా బాగుంటుంది ఆ స్పేస్, ఇలా రౌండ్ తిరగడానికి చక్కగా ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటున్నారనమాట. ఈ స్నానాలు చేసి అందరూ అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు యాడ్ అవుతూ ఉంటారనమాట. పైకంతా ఎక్కువ మంది వచ్చేస్తారు, 5 o'clock అలాగా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇదిగోండి కొబ్బరి మట్టలు అన్నీ తీసుకొచ్చి దాంట్లో వేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అవేమో ఫ్లేమ్స్ అలా గాలికి వెళ్ళిపోతున్నాయి, చిటపటా చిటపట దీవాళీ క్రాకర్స్ పేలినట్టు చక్కగా మెరుపులు వస్తూ ఉన్నాయి. ఇదిగోండి అందరూ చూడండి ఎలాగ ఈ రాజుగారు వీళ్ళందరూ మంచి మంచి డ్యాన్సులు వేస్తున్నారు. శంకర్రావు గారు చక్కగా మంచి స్టెప్స్ అన్ని వేస్తున్నారు చూసారా ఎంత చక్కగా వేస్తున్నారో రౌండ్ తిరుగుతూ. నియర్లీ 40-50 మెంబర్స్ ఉన్నారు. ఇలా రౌండ్ తిరిగే వాళ్ళే కాకుండా అలా పక్కన ఉండేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారనమాట. ఇగోండి పద్మ ఆంటీ చక్కగా కోలాటం లాగే చేత్తోనే వేస్తున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎవ్రీ ఇయర్ మేము ఉంటాం కానీ ఈ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ అంటే కాదులేండి, ఒక 2-3 ఇయర్స్ ఉన్నాము, ఇంకా చాలా ఇయర్స్ ఊరికే వస్తాము. సో ఇది వచ్చేసి ఊర్లో అనమాట. ఊర్లో చిన్నదిగా పెట్టామన్నమాట భోగి మంటలు. సో ఎవరికి వాళ్ళు పెట్టుకుంటారు కదా, ఇక్కడ కూడా అలాగే చిన్న మంట పెట్టాము. అంతది కాదు కానీ కొంచెం చిన్నది. ఇదిగోండి ఇలాగ ఎవరికి తోచినట్లు వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఒక కర్ర తీసుకొచ్చి ఇలాగ యాడ్ చేస్తూ ఉంటారు. ఇగో నరసింహారావు అనే కర్ర తీసుకొచ్చి అలా పెడుతూ ఉన్నారనమాట. చాలా బాగా అయిపోయింది. సాంగ్స్ పెట్టి పిల్లలైతే డాన్సులు, మ్యూజిక్ సాంగ్స్ అన్నీ కూడా పెట్టేసి చాలా బాగా అయిపోయింది.
ఇయర్లీ వన్స్ that రాత్రి సెకండ్ షోకి వెళ్ళొచ్చాము. డాకు మహారాజ్ చాలా నిద్రకి చాలా పిల్లలైతే చాలా అంటే కొంచెం ఇష్టంగానే ఉన్నారు. అలానే సెకండ్ షో వద్దా అంటే కావాలి, సెకండ్ షోకి వెళ్ళాలి, దట్టు భోగి మంటలు కూడా వేయాలి. అందుకని చెప్పేసి ఎలాగో ఒకలాగో ఓపిక చేసుకొని లేచారు. చైతన్య, సాయి వీళ్ళందరూ కూడా. ఇంకా శరత్ కూడా వచ్చాడు హైదరాబాద్ నుంచి, పండుగకు వచ్చాడు కదా శరత్, వాళ్ళ బాబు అందరూ వచ్చారు. ఇదిగోండి ఇలాగేస్తూ ఉన్నాం అనమాట. పిల్లలందరూ వెయిటింగ్, సాంగ్స్ పెట్టిన తర్వాత మీ ట్రెడిషన్ అయిపోయాక మేము కూడా డ్యాన్స్లు వేస్తామని. ఇదిగోండి మేడం గారు వస్తున్నారు. తన ఇంట్లో మేడం గారు కూడా తన వంతు తనగా ఒక కట్టె తీసుకొచ్చి ఇట్లా భోగి మంటల్లో వేస్తూ ఉన్నారనమాట. ఏదో ఒకటి తీసుకొచ్చి వేయాలి అని చెప్పేసి, అంటే ఏదో ఒకటి ఇంట్లో పాత వస్తువు ఏదన్నా ఉంటే తీసుకొచ్చి వేయాలి కాబట్టి ఇలా పనికిరాని వస్తువు అలాగా ఆ కర్రలు అవి కూడా తీసుకొచ్చి వేస్తూ ఉన్నారనమాట. కానీ అక్కడ మాత్రమే ఆ సరౌండింగ్స్ మాత్రమే వెచ్చగా ఉంది. కొంచెం అటు కానీ ఇటు కానీ తప్పామా జల్లు చల్లగా ఉందన్నమాట, చలేస్తుంది. అక్కడ మాత్రం ఓకే, చక్కగా ఉంది వేడిగా. ఇదిగోండి చెర్రీ, భాను, వాడు, ఇదిగోండి చిక్కు, వీళ్ళందరూ ముందే లేచున్నారు. సెకండ్ షో సినిమాకి వెళ్ళొస్తారు, లేస్తారా లేవరా అంటే మీకెందుకు మేము లేస్తాము అని చెప్పి ఆ ఒప్పందం మీదే డాకు మహారాజ్కి వెళ్ళామన్నమాట. పిల్లలు అలాగే వాళ్ళ మాట ఇచ్చిన మాట ప్రకారంగా వాళ్ళు లేచారు, చక్కగా ఎంజాయ్ చేశారు భోగిని మాత్రం. సాంగ్స్ పెట్టుకొని అలా డ్యాన్స్ చేస్తూ చాలా బాగా అయిపోయింది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా యాడ్ అవుతూ ఉన్నారనమాట భోగికి. సో ఈశ్వరక్క, రోజా వీళ్ళందరూ రాలేదు ఇంకా ఏంటి అని కాల్స్ చేస్తూ ఉన్నా నేను. ఒక్కొక్కరు వస్తున్నాం వస్తున్నాం అని చెప్పేసి ఒక 15 to 20 minutes వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. ఇదిగోండి చిన్న ఫ్లేమ్ కట్టెలు అయితే పొడవుగా ఉన్నాయి, ఇట్లా నించోబెట్టలేదు, మామూలుగా వేసాము. భోగి తెచ్చే భోగం అన్నట్టు సాంగ్స్ పెట్టుకొని చక్కగా డ్యాన్స్లు అవి వేస్తూ ఇదిగోండి ఇలాగ గ్రూప్ ఫోటో లేడీస్ అందరూ కూడా చిన్న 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 స్టెప్పులు చెప్తున్నారు. అమ్మ, మేడం గారు, నేను, ఈశ్వరక్క, అలాగా వెంకటేశ్వరి, కళ్యాణి అందరు చిన్న చిన్న స్టెప్స్ కోలాటం వేసినట్టుగా అలాగ ఏదో ఒక వాళ్ళకు కూడా ఉంటుంది కదా ఎంజాయ్మెంట్ అన్నట్టు.
లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే గొబ్బెమ్మలు పెట్టుకొని ముగ్గు చుట్టూరు అలాగే డాన్సులు, కోలాటము వేసామన్నమాట. ఏది వైజాగ్లో. ఈ ఇయర్ ఇక్కడ ఉన్నాం కదా, ఎలా అవుతుందో చూడాలి ఈవినింగ్ టైంలో. మార్నింగ్ సెషన్ అంతా కూడా భోగి అంటే భోగి మంటలు వేసుకోవడము, మళ్ళీ తల స్నానాలు చేయడము అంతా అది ఇంకా వేరే అన్నమాట. వేరే గుడికి వెళ్ళామండి, అది కూడా వస్తుంది మీకు త్వరలో. గుడికి ఎలాగ వెళ్ళాము, ఏంటి, ఎక్కడికి వెళ్ళాము అనేది కూడా నెక్స్ట్ బ్లాగ్లో నేను మీకు చెప్తాను. అక్కడ విశిష్టత ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. నేను ఎక్కడ ఉంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. చిన్నపాటి థీమ్సా నృత్యాల్లాగా ఏదో అలా వేస్తూ ఉన్నాం. వచ్చిన 2 స్టెప్పులే సుమక్కలాగా 2-3 స్టెప్పులు అయ్యే అయ్యే రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. భాను ఏవో ట్రై చేస్తుంది చెప్పడానికి. అబ్బే మేము భానుని అస్సలు చూడట్లా, మా మెథడ్లో మేము వెళ్ళిపోతూనే ఉన్నాం అనమాట. భాను ఇన్స్ట్రక్ట్ చేస్తుంది ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ అలాగా. లాస్ట్కి ఇలాగ భోగి మంటలు అయ్యి అయిపోయిన తర్వాత ఆ అంకుల్ కూడా అక్కడ వైజాగ్లో ఎవ్రీ ఇయర్ ఏం చేస్తారంటే ఆ నిప్పులు చాలా పెద్ద పెద్ద కట్టెలు పెడతారు కదా, ఆ నిప్పులు సెగకి వేడి నీళ్ళు తీసుకొచ్చి పెట్టుకొని కాసి అందరికీ పోసేవాళ్ళు అనమాట. వేడి నీళ్ళు తీసుకొచ్చి పోయడము ఇలాగనమాట. స్నానాలు చేయండి త్వరగా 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 అని చెప్పేసి ఇదిగోండి రోజా మేమందరం మళ్ళీ వచ్చాం, పద్మక్క అందరు యాడ్ అవుతూ ఉన్నాము, ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా యాడ్ అవుతున్నారు. సో ఇక్కడ ఒక గ్రూప్ ఫోటో దిగాము, శరత్ వాళ్ళ అబ్బాయి ఇలాగనమాట. వీడు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇదిగోండి నాన్న, మామయ్య, శ్రీను ఇలాగ అందరూ వచ్చి హరీష లాస్ట్లో ఇది చాలా బాగా అనిపించింది. మా భోగి ఇలా జరిగింది, మీ భోగి ఎలా జరిగిందో కమెంట్స్లో పెట్టండి. Please like, share and subscribe my channel. Thank you.